నేను తప్పు చేశాను బాబు, నీకు ద్రోహం చేశాను. ఆశీర్వదించవలసిన చేతులను జోడించి క్షమాభిక్ష వేడుకుంటున్నాను.
బిచ్చం, నన్ను బిచ్చగాణ్ణి చేసి వీధుల్లో విసిరిపారేశావు. ఇప్పుడు నీకు బిచ్చం పెట్టడానికి నా దగ్గరే ఉంది. నువ్వు నీ తండ్రి ఒడిలో పెరిగావు, నీ తల్లి లాలనలో మురిసిపోయావు. చట్ట ప్రకారం పుట్టిన బిడ్డలిద్దరికీ ఆప్యాయత అనురాగం పంచిపెట్టావు. మరి నేను కుక్క తెచ్చిన రొట్టెలు తిని నా కడుపు నింపుకున్నాను. ఎందుకు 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 నాకింత ద్రోహం చేశావు?
ఆ పాపానికే నేను రోజు మానసిక క్షోభను అనుభవిస్తున్నాను బాబు. అందుకు ప్రాయశ్చిత్తం కూడా చేసుకున్నాను బాబు. ఇదిగో వీలునామా రాసి తీసుకొచ్చాను.
ఎందుకు రాశావు? ఎవరికని రాశావు? ఒక అనాథ యువకుడికనా? ఈ దస్తావేజుల మీద రాసిన కోట్ల కొలది విలువైన ఆస్తుల కంటే, భవంతుల కంటే ఆనాడు ఒక చిత్తు చెత్త కాగితం మీద సన్ ఆఫ్ ప్రతాపరావు అని రాసి ఉంటే నేనెంతో సంతోషించి ఉండేవాణ్ణి. నా బ్రతుకు వేరే విధంగా ఉండేది. నాకు తల్లిదండ్రులు ఉన్నారని నేనెంతో మురిసిపోయేవాణ్ణి.
నువ్వు కోరిన విధంగా ఇప్పుడు రాసిస్తాను.
అక్కర్లేదు.
నువ్వు నా కొడుకు అని 10 మంది ముందు చెప్తాను.
నువ్వు చెప్పినా నిన్ను నా తండ్రిగా నేను అంగీకరించను.
భారత్, కావాలని వచ్చాననేగా నువ్వు నన్ను కాదంటున్నావు.
ఎస్, నువ్వు కావాలని వచ్చింది నా కోసం కాదు, నా అండ కోసం. నీ కొడుకుని రక్షించుకోవడానికి మగ కుంతిలాగా రాయబారం నడపటానికి వచ్చా.
మూర్ఖత్వం మాని నాతో వచ్చాయి. ఆస్తిని అనుభవించు, ఐశ్వర్యంతో ఆనందించు.